హలో హాయ్ నమస్తే, welcome back to Way two Media. ఈ రోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్ట్ అండ్ విడుదల. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద అదుపులోకి, విదేశీ పర్యటన ముగించుకొని వస్తుండగా దుశ్చర్య. హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ఓ కాంట్రాక్టర్ ఆరోపణల ఆధారంగా నమోదు. రోజంతా పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే కౌశిక్. మొదటి ఎఫ్ఐఆర్లో సెక్షన్లు మార్చిన పోలీసులు. సాయంత్రం వరకు జడ్జి ముందుట జడ్జి ఎదుట హాజరు. రిమాండ్ తీసుక తిరస్కరించి బెయిల్ మంజూరు. అరెస్టుపై కేటీఆర్, హరీష్, ఎర్రబెల్లి, వేముల ఖండన. కాంగ్రెస్ వేధింపులకు బెదరబోమని హెచ్చరిక. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. నిన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎయిర్పోర్ట్లో హన్మకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక గ్రనైట్ వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కౌశిక్ రెడ్డి గారిని ఫిర్యాదులు అందాయని ఎయిర్పోర్ట్ నుండి నేరుగా హన్మకొండ పోలీస్ స్టేషన్ తరలించారు. అలాగే ఒక్క రోజు మొత్తం పోలీస్ స్టేషన్లోనే నిర్బంధించి అలాగే అదే రోజున జడ్జి ఎదుట ముందు కూడా హాజరుపరిచారు. వీటికి ఎలాంటి బెదిరింపులకు బెదరబోమని, అలాగే పోలీస్ స్టేషన్లో ఉన్న రిపోర్టులు కూడా ఎఫ్ఐఆర్ కూడా మార్చారని పోలీసులు మార్చారని kaushik reddy ఆరోపణలు చేశారు. అలాగే దీనిపై పూర్తి విచారణ చేసి తనకి బెయిల్ మంజూరు చేశారు. అలాగే ఇలాంటి ఇలాంటి దుష్పర్యకు దుశ్చర్యకు పాల్పడితే సహించబోమని బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ కూడా దహనం చేశారు. దీనిపై ఎలాంటి చర్యకైనా సిద్ధమని, ఎలాగ ఎలాంటినైనా నిజమే గెలుస్తుంది నిజమే గెలుస్తుందని kaushik reddy గారు నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. అలాగే తనని రిసీవ్ చేసుకోవడానికి కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. బెయిల్ ఇప్పించడంతో ఆనంద బాష్పాలతో తను బయటకు వచ్చాడు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Thank you. Please subscribe Way two Media.